హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. చాలామంది జొన్న రొట్టెలు చాలా పెద్ద ప్రాసెస్ అని ఫీల్ అవుతారు. అట్లా అస్సలు ఫీల్ అవ్వకండి, చాలా సింపుల్. జొన్న రొట్టెలు చేయొస్తే అసలు ఇంత సింపులా అని అనుకుంటారు. ఎట్లా చేయాలో మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. ముందుగా ఒక గ్లాస్ వాటర్ మనం ఒక గ్లాస్ వాటర్ ఎసరు పెట్టుకోవాలి. ఒక గ్లాస్కి ఒక గ్లాస్ పిండి తీసుకోవాలన్నమాట. బాగా ఎసరు వచ్చిన తర్వాత ఉప్పుకోవాలన్నమాట. ఇలా వాటర్ పిండిలో ఎసరు వచ్చిన వాటర్ని కలిపేసుకొని ఒక ముద్దలా చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. చల్లగా అయిపోతే విరిగిపోతాయి అన్నమాట రొట్టెలు. సో ఒక పక్కన గట్టిగా ఒత్తేసుకొని మనకి ఎంత రొట్టెకి సరిపడంత పిండి తీసుకొని దాన్ని మంచిగా కలుపుకోవాలన్నమాట. మన బలం అంతా వేసేసి మంచిగా కలుపుకొని ఈ విధంగా రౌండ్గా చేసి పిండి పోస్తూ రోటీలాగా కొట్టుకోవాలన్నమాట. మనకి ఏ షేప్లో రౌండ్ షేప్ లాగా కొట్టేసుకొని మనం తవలో వేసేసి దానిపై వాటర్ చల్లుకోవాలన్నమాట. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇలా కొట్టడం అందరికీ వచ్చు, వేయడం రాదు అనుకుంటారు కదా. చాలా సింపుల్. కిందల చేయరాని వాళ్ళు, ఫస్ట్ టైం చేసేవాళ్ళు కిందల ఎక్కువ పిండి వేసుకొని కొట్టుకోండి. అప్పుడు మనకి జొన్న రొట్టె తీసుకోవడానికి ఈజీగా వస్తుంది అన్నమాట. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే మనకి కొంచెం లావుగా చేసుకోండి, తర్వాత తర్వాత చేస్తూ అలవాటు అయిపోయి సన్నగా వచ్చేస్తుంది. ఈ విధంగా మంచిగా కింద ఎక్కువ పిండి వేసుకోవడం వల్ల మనకి తావాలోకి ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. ఇలా వచ్చిన తర్వాత మనం వాటర్ చల్లుకోవాలి. లైట్గా వాటర్ చల్లేసుకొని టూ సైడ్స్ కాల్చుకుంటే ఎంతో టేస్టీ అండ్ హెల్తీ అయిన జొన్న రొట్టె రెడీ అయిపోతుంది. ఎవ్వరికి చేయరాదన్న వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అన్నమాట. ఈ విధంగా చేస్తే ఇంత సింపులా అని అనుకుంటారు. I hope కనుక ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు కూడా జొన్న రొట్టె చేయడానికి ట్రై చేయండి, చాలా సింపుల్. Thank you. మీకు కూడా ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన అనుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you. Next వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.